My studio, me studio.
కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించి కొత్త రూల్స్ ప్రకటించింది. ఈ ఏడాది జూన్ 1వ తేదీ నుంచి ఈ నిబంధనలు అమల్లోకి రానున్నట్టు వెల్లడించింది. కేవలం RTO ఆఫీసుల్లోనే కాకుండా ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్స్ నుంచి కూడా లైసెన్సులు పొందేలా కొత్త నిబంధనను చేర్చారు. ఇకపై ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్స్ స్వయంగా driving test పెట్టి పాస్ అయిన వాళ్లకు లైసెన్సులు ఇస్తాయి. ఆ మేరకు ఈ స్కూల్స్కి ప్రభుత్వం నుంచి అనుమతి ఉంటుంది. దీంతో పాటు పాత వాహనాలపైన కఠినంగా వ్యవహరించనుంది. దేశవ్యాప్తంగా ఉన్న కాలం చెల్లిన 9 లక్షల ప్రభుత్వ వాహనాలను ఒక పూర్తిగా పక్కన పెట్టేలా ఓ రూల్ అమల్లోకి రానుంది. తద్వారా పెద్ద మొత్తంలో కాలుష్యాన్ని తగ్గించాలని భావిస్తోంది. ఓవర్ స్పీడ్కి 1000 రూపాయల నుంచి 2000 వరకు జరిమానా విధించనున్నారు. ఒకవేళ మైనర్ డ్రైవింగ్ చేస్తూ పోలీసులకు పట్టుబడితే 25,000 జరిమానా వసూలు చేయనున్నారు. అంతేకాదు, ఆ వెహికల్ రిజిస్ట్రేషన్ని రద్దు చేస్తారు. ఆ మైనర్కి 25 ఏళ్లు వచ్చేంత వరకు డ్రైవింగ్ చేయకుండా ఆంక్షలు విధిస్తారు. లైసెన్సులు పొందే విషయంలో గతంలో ఉన్న డాక్యుమెంటేషన్ ప్రాసెస్ని పూర్తిగా తగ్గించనుంది ప్రభుత్వం. పేపర్ వర్క్ ఎక్కువగా లేకుండానే లైసెన్స్ తీసుకునేలా కొత్త రూల్స్ తీసుకురానుంది. 2 వీలర్, 4 వీలర్ ఇలా ఏ వెహికల్ కోసం లైసెన్స్ అప్లై చేస్తున్నామన్న దాన్ని బట్టి కొంతవరకు డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏదో ఒకటి రెండు చెకప్ల కోసం మాత్రం RTO ఆఫీస్కి వెళ్లాల్సి వస్తుంది. జూన్ 1వ తేదీ నుంచి ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్స్ నుంచే లైసెన్సులు తీసుకోవచ్చు. ఈ స్కూల్స్లోనే driving test నిర్వహించి లైసెన్సులు ఇచ్చేలా పర్మిషన్ ఉంటుంది. అన్ని ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్స్కి ఈ రూల్స్ వర్తించదు. ప్రభుత్వం ఇచ్చిన ఎలిజిబిలిటీని ఆధారంగా చూస్తే ఆ స్కూల్స్కి ఖచ్చితంగా ఓ ఎకరం స్థలం ఉండాలి. 4 వీలర్స్ ట్రైనింగ్ కూడా ఇస్తే అందుకు తగ్గట్టుగా 2 ఎకరాల స్థలం ఖచ్చితంగా ఉండాలి. ఈ స్కూల్స్లో టెస్టింగ్ ఫెసిలిటీస్ అన్నీ ఉండాలి. ట్రైనర్కి ఖచ్చితంగా 5 ఏళ్ల అనుభవంతో పాటు హై స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసి ఉండాలి. బయోమెట్రిక్తో పాటు ప్రస్తుత టెక్నాలజీపై అవగాహన ఉండాలి. లైట్ మోటార్ వెహికల్స్ అయితే 4 వారాల్లో 29 గంటల పాటు డ్రైవింగ్ ట్రైనింగ్ ఇవ్వాలి. అందులో 21 గంటల పాటు వెహికల్ నడిపే విధంగా, మరో 8 గంటల పాటు థియరీ క్లాసులు చెప్పే విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఇక హెవీ మోటార్ వెహికల్స్ అయితే 31 గంటల పాటు ప్రాక్టికల్ ట్రైనింగ్ తప్పనిసరి. 8 గంటల పాటు థియరీ క్లాస్ చెప్పాలి. మొత్తం 6 వారాల్లో ఈ ట్రైనింగ్ పూర్తి అవ్వాల్సి ఉంటుంది.